Dino park ఏదైతే ఇది కంప్లీట్ గా సింథటిక్ మెటీరియల్ అలాగే ప్లాస్టిక్ మెటీరియల్ ఉంటుంది. ఇందులో ఒక చిన్న సైజు జంగిల్ గా దీన్ని డిజైన్ చేసినటువంటి డైనో పార్క్ ఇది. పూర్తిగా రోబోటిక్ యానిమల్స్ దీంట్లో ఉంటాయి. ఇది కంప్లీట్ గా రోబోటిక్ యానిమల్స్ తయారు చేసిన మెటీరియల్ కూడా సింథటిక్ కాబట్టి దీన్ని మనం ఫోమ్ అండ్ వాటర్ యూజ్ చేసినా కూడా ఎక్కువగా కంట్రోల్ లోనికి రాలేనటువంటి పరిస్థితి. ఇక్కడ మాత్రం ఇది కన్స్ట్రక్షన్ చూస్తే టెంపరీ కన్స్ట్రక్షన్ గా దీన్ని పరిగణిస్తాము. ఎందుకంటే ఇది కంప్లీట్ పర్మనెంట్ స్ట్రక్చర్ అయితే కాదు. కానీ దీనికి ఇలాంటి ప్లే జోన్స్ కి ఏదైనా పర్మిషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని రకాల నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇది చాలా ఒక మనిషి వెళ్ళేటటువంటి వే మాత్రమే ఉంటుంది. డోర్ కూడా మీకు ఒక స్టోన్ గా ఏదైతే ఒక గృహలోనికి మనం వెళ్ళేటటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తూ ఇది ఇండోర్ ఉంటుంది అనమాట. బయట మనం చూస్తాం అక్కడ వాటర్ స్ప్రింక్ల్ అవుతున్న ప్లేస్ లో అది కౌంటర్. సో డైనో పార్క్ ఎవరైనా రావాలి అనుకుంటే ఇక్కడ టికెట్స్ తీసుకోవడానికి ఉన్నటువంటి కౌంటర్, దానికి పక్కన అనుకుని మీకు టేబుల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ స్ట్రక్చర్ అంతా కూడా అక్కడ ఒక ఇరానీ టీ అలానే స్నాక్స్ అవి కూడా సర్వ్ చేస్తూ ఉంటారు. దీనికి ఆనుకునే ఒక చిన్న సైజ్ రెస్టారెంట్ లా ఉంటుంది. ఈవినింగ్ అయితే చాలు అక్కడ చాలా మంది ఇక్కడ పిల్లల్ని లోపలికి పంపిస్తారు, పెద్దవాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు డైనో పార్క్ లోనికి. ఆ పక్కనే టీ అలాగే స్నాక్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. అలాంటి ఎన్విరాన్మెంట్ ఒక్కసారిగా మంటల్లో చిక్కుకుపోయింది. ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా ఒక స్కూటీ కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే అది ఒక డైనోసర్ ఏదైనా విచ్చలవిడిగా రోడ్డు మీద వెళ్ళిపోయినప్పుడు దానికి ఏదైనా అడ్డొస్తే వెహికల్స్ ఎలాగైతే తన నోట కలిసి ఆ వెహికల్స్ విసిరేస్తుందో ఆ టైపు వచ్చేటటువంటి పరిస్థితిలో మనకి ఎలివేషన్ ఉంటుంది అనమాట. ఒక డైనోసర్ ఉండేది ఇక్కడ, డైనోసర్ నోట్లో స్కూటీ ఆఫ్ పార్ట్ కూడా కనిపించేది. అవుట్ ఎలివేషన్ కూడా చాలా బాగా డిజైన్ చేసి ఉండేది. ఇక్కడ కూడా మనం ఒక పెద్ద స్టోన్ తో డైనో పార్క్ అని అవుట్ స్ట్రక్చర్ కనిపించేది. ఇప్పుడు మీకు మొత్తం పూర్తిగా అదుపులోనికి వచ్చిన పరిస్థితిలో మీకు వే కనపడుతుంది కదా, చూస్తున్నారు. ఇక్కడ ఒక స్లైడ్ డోర్ ఉంటుంది అనమాట స్టోన్ తో. ఎవరైనా టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఒక మనిషి తర్వాత మరొక మనిషి మాత్రమే. మీకు పర్టికులర్ గా పరిశీలిస్తే ఒక వే నుంచి ఇలా మనం సందులు ఎలా అయితే తిరుగుతామో అలా ఉంటుంది. సైడ్ లో మనకి ఈ రోబోటిక్ యానిమల్స్ అనేవి ఒక్కసారిగా సెన్సార్ మూమెంట్ మనుషుల మీదకి వచ్చేటటువంటి ఒక క్యారీ, ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. ఆ రకంగా దీన్ని డిజైన్ చేశారు. విశాఖ బీచ్ లో ఈ డైనో పార్క్ సక్సెస్ అయిన తర్వాత రాజమండ్రిలో కూడా మరొక బ్రాంచ్ కూడా పెట్టారు. అంటే లైక్ మరొక డైనో పార్క్ కూడా రాజమండ్రిలో కూడా ఏర్పాటు చేశారు. సో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మనం అసలు నామ్స్ ఉన్నాయా లేకపోతే ఏంటి పరిస్థితి అని, నిజానికి 11 గంటల నుంచి రాత్రి 10 వరకు కూడా దీని ఎంట్రీ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఎవరైనా మనుషులు ముందుంటే ఘోరం జరిగిపోయి ఉండేది. ఈవెన్ లోపల ఎవరైనా సిబ్బంది ఏదైనా పని చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నా ఒక్కసారిగా చెలరేగిన మంటలకు ఎవరు కనుక్కునే పరిస్థితి కూడా ఉండదు. ఇమ్మీడియట్ గా వాళ్ళని రెస్క్యూ చేయడానికి కూడా ఎక్కడ ఆస్కారం లేనటువంటి ఆ ప్లేస్, దాని స్ట్రక్చర్ కూడా అలా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక చిట్ట అడవి లాగా దీన్ని ప్లాన్ చేశారు కాబట్టి విశాలంగా కానీ లేకపోతే వెంటిలేషన్ తో ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. మనం టికెట్ కౌంటర్ లో ఉన్న ఆమెతో ఫస్ట్ ఆ ప్రమాదాన్ని గుర్తించిన ఆమెతో కూడా మనం మాట్లాడాం. నా క్యారేజ్ కూడా లోపల ఉండిపోయింది మా. అక్కడ మీకు చూస్తున్నారు ఇనుప పెట్టె లాంటిది, అందులో టికెట్స్ నుంచి ఒక కలెక్ట్ చేసిన అమౌంట్ అది పెడుతూ ఉంటారు. ఇక్కడ ఫ్యాన్ ఇవన్నీ అంటే నిన్నటి వరకు కాదు, ఒక గంట ముందు వరకు దీని పరిస్థితి ఇక్కడ అందంగా కనిపించేది. ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరగడంతో చాలా దారుణమైన సిచ్యువేషన్స్ ఇక్కడ కనపడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం ఎవరు మనుషులు లోపల లేకపోవడం వల్ల పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు.